మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం. ఈ రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు. నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి. ఆయన ఒకే దగ్గర ఉండరు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి, ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి. కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది, ఒక్కొక్క నెల నెలా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు వరకు ఈ 15/3/2025 నుండి కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ నెల రోజుల పాటు ఉంటారు. అంటే 14వ తారీఖు ఏప్రిల్ నెల 2025 తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు. ఇక్కడ మీనంలో ఉంటారు. ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తద్వారా మేషరాశి ఇప్పుడు కుంభంలో మీనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీనరాశి నుంచే మన ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వస్తాం. ఇక్కడ మీనరాశిలో ప్రవేశించారు కాబట్టి 15వ తారీఖు 3వ నెల 2025 అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది. అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతౌ రవి. చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్య భగవాను ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే మీనరాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం. శరీరానికి రోగం, దేహార్తి అంటే శరీరానికి రోగము, చిత్త సంతాప, మనసు విచారము, కాలాతిక్రమణ భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం. అంటే ఒక రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి. ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం, కాలానికి తర్వాత చేయటం, అది నెల రోజులు ఒక రకంగా చేస్తే కూడా పర్వాలా, రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది. బంధుమిత్ర సుహృద్వేష, మిత్రులు, పరివారం, బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది, శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది. అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో, ఎందుకంటే సూర్య భగవానుడు అందరికీ రాజు, అందరికీ మీకు తెలుసా విషయం. అలాగే సూర్య భగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక అదే రొంప, దగ్గు ఇలాంటి చిన్న చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొడచూపేటటువంటి అవకాశం ఉందని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. చేత సూర్య భగవానుడికి మనం పరిహారంగా ఖచ్చితంగా చెప్తున్నాం కదండి, ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా చెప్పనివ్వండి, ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాక్షరాలు ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు. ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి, ఒక బ్రాహ్మణుడికి ఓ 50 100 దక్షిణ ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే అది కూడా ఆదివారం చెయ్యండి. అంటే తలుచుకోవడం, పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా, ఒక్క ఆదివారం సూర్య భగవానుడికి, ఆదిత్యుడు అంటే సూర్యుడే, ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అదే దానం గనక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి. ఇట్లా జన్మరాశిలో సూర్యుడు ఉన్న వాళ్ళు పంతులు గారు చెప్తారులేండి అవన్నీ, ఆ గుళ్ళో కానీ అక్కడ ఒక పంతులు గారికి దానం ఇచ్చుకోండి, 50 రూపాయలు 100 మరి ఎంతో కొంత తీసుకుంటారు. తీసుకుని ఆ 1 కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి, ఆ దానికి పరిష్కారం సరే. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి రవి కుంభం నుండి మీనరాశిలోనికి ప్రవేశించి ఒక నెల రోజుల పాటు ఉంటారు. అక్కడ 15వ తారీఖు మార్చి నెల 2025న మీనంలో ప్రవేశించి 14వ తారీఖు ఏప్రిల్ నెల 2025 వరకు, అంటే ఒక నెల రోజుల పాటు అక్కడ మీనంలోనే ఉంటారు. ఇప్పుడు వృశ్చిక రాశికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది చూద్దాము. ఇక్కడ నుంచి వృశ్చిక రాశికి నుంచి మీనరాశి మీకు 5వ స్థానం అవుతుందండి. 5వ స్థానంలో సంచారం, రవి యొక్క సంచారం ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది అనేటటువంటిది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ దేహాలస్యం మనస్తాపం సుహృత్కేశం ధనవ్యయం బుద్ధి చాంచల్యమాప్నోతి పంచమే రవియుతే అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోందండి. రవి గనక పంచమంలో ఉన్నట్టయితే అక్కడ జరిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఈ వృశ్చిక రాశి వారికి అన్నట్టయితే, దేహాలస్యం అంటే దేహానికి రోగం, ఏదో రోగం రావటం, జాడ్యం అంటారు అది. మనస్తాపం మనోవిచారం కలుగుతుంది. సుహృత్కేశం మంచి మంచి వాళ్ళందరూ కూడా మనకి బంధుమిత్రాదుల వలన ధన వ్యయం, సుహృత్కేశం ధన వ్యయం ఒకటే పదం అండి ఇది. అందుచేత మనకి ఇక్కడ బంధుమిత్రాదుల వలన ధన వ్యయం కలుగుతూ ఉంటుంది. బుద్ధి చాంచల్యం ఆప్నోతి, చంచలమైన బుద్ధి, గంట గంటకి ఆలోచన విధానం మారిపోతుంటుంది. ఇది చేద్దామా, అది చేద్దామా, అది చేద్దామా, ఇది చేద్దామా అని. ఈ విధమైనటువంటి బుద్ధి చాంచల్యం ఆప్నోతి పంచమే రవి. 5వ స్థానంలో సూర్య భగవానుడు ఉన్నట్టయితే ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ ఫలితాలన్నీ కూడా ఇస్తాడు. అంటే మొత్తం మీద ఇవి దార్ఢ్యం, శరీర దార్ఢ్యం మంచిది కాదు. అలాగే మనోవిచారం ఎవరైనా కావాలనుకుంటారండి అనుకోరు. పంచమ స్థానంలో జరుగుతోంది అంతే. అందుచేత మనం ఏం చేయాలంటే భగవంతుడి నుంచి తప్పించుకోవడం అంత సులువు కాదు, భగవంతుడి యొక్క ఆజ్ఞ నుంచి. అయితే మనం భగవంతుని ప్రార్థించడం ద్వారా మనం వారిని కొంచెం సంతృప్తిపరిచి మనం ఆ విధమైనటువంటి దుష్ఫలితాల నుంచి బయటపడవచ్చు. కాబట్టి నవగ్రహ మంత్రాలే వస్తే అవి, వాటితో పాటు కొంతమంది కంపల్సరీగా మనకి పొద్దునే సూర్య నమస్కారాలు చేసేటటువంటి మహానుభావులు ఉన్నారు. సో ఆదిత్య హృదయం చదువుకునేవారు ఉన్నారు. ఈ ఆదిత్య హృదయం అనేటువంటి సాయంత్రం కూడా చదువుకుంటూ ఉంటారు. అన్ని పనులు అయిపోయాక గుడికి పోయి అక్కడ విష్ణు సహస్రనామంతో పాటుగా చదువుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దీనికైతే ఇవి చదువుకోవటానికి సమయం అంటూ ఏది నిర్దిష్టంగా చెప్పలేదు. రోజు మాత్రం చదువుకోండి. చూసుకున్నట్టయితే ఈ ఆరోగ్యం ఈ విధమైన దుష్ప్రభావాల నుంచి మీరు తప్పకుండా బయటపడతారు. శుభం.